టూ ఫోర్ వన్ వన్ జీరో ఫోర్ క్వశ్చన్ పై గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్షుల వారికి నా నమస్కారం సభా సభ్యులు ప్రశ్నకి నా దగ్గర చక్కటి సమాధానం ఉంది అడవి తల్లి బాట కార్యక్రమంలో ఎంత మంది గిరిజన టోలీలు కవర్ అయ్యాయి దీనికి నా సమాధానం గుర్తించిన గిరిజన టోలీలు రెండు మంది అందులో మొదటి దశలో వంద టోలీలను కవర్ చేశాము రెండవ ప్రశ్న ఈ కార్యక్రమం కోసం ఇప్పటి వరకు ఎంత వ్యయం జరిగింది ఇప్పటి వరకు ఇంకా ఎన్ని గిరిజన ప్రాంతాలు కవర్ అవ్వాల్సి ఉంది మిగిలిన ప్రాంతాలను ఎప్పటిలోగా పూర్తి చేస్తారు దీనికి నా సమాధానం ఇంకా నూట యాభై టోలీలు రాబో మేము పూర్తి చేస్తాం గౌరవ ఎమ్మెల్యే కుమారి శ్రీ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతినిస్తున్నాను గౌరవనీయులైన అధ్యక్ష ముందుగా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు అధ్యక్ష మంత్రి గారు సమాధానం చెప్పేటప్పుడు గణనీయమైన సంఖ్యాన్ని చెప్పారు కానీ అంకెల్లోనే స్పష్టత లేకపోతే ఇంకా అభివృద్ధిని ఎలా కొలుస్తాం అధ్యక్ష మా ఆవేదన ఒక్కటే అధ్యక్ష గిరిజన గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాయి అధ్యక్ష వాటికి అభివృద్ధి జరగకపోతే రాబోయేది ముందుగానే వర్షాకాలం ఇప్పుడు కానీ ఆ కార్యక్రమాలు అనేవి చేపట్టకపోతే అసలు అక్కడికి వెళ్ళడానికి రోడ్డు సౌకర్యమే ఉండదు అధ్యక్ష బడ్జెట్ ఉంది అంటున్నారు మరి పనులు ఎందుకు ఆగిపోయాయి అధ్యక్ష దయచేసి దశలవారీగాని దాటి వేయకుండా వచ్చే అయిపోయే ఆర్థిక సంవత్సరం లోపు వీళ్ళు స్పష్టమైన లెక్కలను ఇవ్వగలరా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష సభ్యులడిగిన ప్రస్తుత గింజన చెంపదమ్మ లాంటి సమాధానం ఉంది గౌరవ సభ్యులు లేవలెత్తిన పాయింట్ చాలా విలువైనది నేను అంకీర్ణం దాచతరుచుకోలేదు నిజమే కొన్ని తండాలలో అటవీ శాఖ అనుమతులు రావడంలో జప్యం వల్లే పనులు అయ్యాయి ఇది వాస్తవం సభ్యులు ఆందోళన దృష్టిలో ఉంచుకొని సభకు హామీ ఇస్తున్నాను వచ్చే వారం సంబంధిత అధికారులతో మరియు ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేతో ప్రత్యేక సమీక్ష ఏర్పాటు చేస్తాం వర్షాలు మొదలయ్యేలోపు పెండింగ్ లో ఉన్న ఇరవై తండాల్లో పనులు ప్రారంభించి మార్చి లోపు పూర్తి చేస్తాం నిధులు కొరత లేదు చింతకండ శుద్ధి ఎంతకన్నా లేదు धन्यवाद अगर